ఓం sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఆ సాయినాథుని ఆశీస్సులు, ఆయన చల్లని చూపు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నాడు. కాబట్టి నువ్వు ఆ వ్యక్తిని మనస్ఫూర్తిగా నీ జీవితంలోకి ఆహ్వానించాలి. ఎందుకంటే తనతో నీ బంధం అనేది ఎన్నో జన్మల నుండి కూడా కొనసాగుతుంది. నీ యొక్క జీవితం మొత్తం మీద తనతో చాలా ప్రయాణాలే చేయాల్సి ఉంది. కాదు వద్దు అనకుండా ఈ బాబా సందేశాన్ని పూర్తిగా వినగలిగితే అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది అంటూ ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. మరి బాబాగారు ఈరోజు ఎవరి కోసం ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, ఎవరి జీవితంలోకి ఎవరు రాబోతున్నారు, ఆ వ్యక్తి ద్వారా వాళ్ళకి ఏం జరగబోతున్నది, ఇదంతా కూడా బాబాగారి మాటల్లోనే ఈరోజు వీడియోలో మనం విని తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూడండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సాధారణంగానండి మనందరి జీవితాల్లో కూడా ఒక ముఖ్యమైన పాత్ర అనేది ఒక వ్యక్తి ఉంటారనమాట. అంటే మనకు అమ్మగానో, నాన్నగానో, తోబుట్టువులుగానో, భర్త రూపంలోనో, లేదు ఒక బిడ్డగానో మనం అందరినీ సమానంగా ప్రేమిస్తున్నా, అందరినీ సమానంగా ఇష్టపడుతున్నా కూడా అందరికంటే కూడా కొంచెం ఒక పర్సంటేజ్ అంటే కొంచెంగా మనం ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి ఒకళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక వ్యక్తి అనేది ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఆ వ్యక్తి మనకు దూరం అయిపోయినా, మనల్ని కాస్త దూరం పెట్టినా మనం భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తుంటుంది. అంత ప్రాణంగా ఆ వ్యక్తుల్ని మనం ప్రేమిస్తుంటాం. అయితే మన జీవితంలో ఎప్పుడు ఏ వ్యక్తి ఎలా దూరం అయిపోతాడో, ఏ వ్యక్తి మన జీవితంలోకి కొత్తగా అడుగు పెడతాడో అనేది మనం అస్సలు ఊహించుకోలేము. విధి రాత అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఎవరు కూడా గ్రహించలేరు, అసలు ఊహించుకోలేరు. అలాంటిది మన జీవితంలో దూరం అయిపోయినా, అంటే మనకు దూరం అయిపోయిన ఆ వ్యక్తి కోసము అక్కడే ఆగిపోతూ, కృంగిపోతూ, కుమిలిపోతూ డిప్రెషన్లోకి వెళ్ళడం అస్సలు కరెక్ట్ కాదు. ఈ వ్యక్తి ఇలా దూరం అయిపోయాడు అంటే నీకు మరొక మంచి వ్యక్తి నీ జీవితంలోకి వస్తున్నాడు, ఆ వ్యక్తిని ఆహ్వానించాలి అన్నదే మన బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశం రూపంలో అందించబోతున్నారు. బాబాగారు ఈ సందేశాన్ని ఇవాళ ఎందుకు ఇలా అందిస్తున్నారు అంటే, బాబాగారి భక్తుని విషయంలో జరిగిన ఒక సంఘటన గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. బాబా భక్తులండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఇంట్లో నలుగురుంటే నలుగురు కూడా బాబా అంటే పిచ్చి. భక్తి అనడం కన్నా కూడా వాళ్ళకి బాబా అంటే పిచ్చి అన్నమాట. పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకోబోయే దగ్గర వరకు వాళ్ళు ప్రతి ఒక్క విషయంలో కూడా బాబాని తలుచుకుంది ఏ పని మొదలు పెట్టరు. ఆ సాయినాథుని దయ వల్ల వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ మంచి జాబ్లు ఉన్నాయి, మంచి శాలరీస్ వస్తున్నాయి, సెటిల్డ్ ఫ్యామిలీ అన్నమాట. దేనికి కొదవలేదు అనేది ఒక అట్లా సాగుతున్న సంతోషంగా సాగుతున్న ఫ్యామిలీలో అనుకోకుండా ఒక విషాదం జరిగింది. నిజంగానండి, మనకు ఎప్పుడు ఈ కాలం అనేది ఎవరి జీవితాల్లో ఎలాంటి విషాదం నిలుపుతుందో అనేది అస్సలు గ్రహించలేం కదా. అతని భార్య అనమాట సడన్గా ఒక చిన్న అనారోగ్యం కారణంగా హాస్పిటల్కి తీసుకుపోవటము, అక్కడ ట్రీట్మెంట్ ఫెయిల్ అయ్యి ఆమె చనిపోవడము జరిగింది. ఇంకా ఆమె చనిపోయిన దగ్గర నుంచి కూడా అతను డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా నాకు మరో జీవితమే లేదు అని చెప్పేసి అతను ఎంతో బాధపడుతూ ఉంటే అతన్ని చూసి వాళ్ళ ఫ్యామిలీలో తల్లి తండ్రి ఇంకా బంధువులు అందరూ కూడా కుమిలిపోతూ ఉన్నారనమాట. అతనికి ఒక బిడ్డ కూడా ఉన్నారండి. ఆ బిడ్డని ఎవరు చూసుకుంటారు, వీళ్ళు చూస్తే పెద్ద వయసు వచ్చేసింది, ఇంకా బిడ్డను చూసుకునే శక్తి వీళ్ళలో లేదు. కానీ ఈ కారణంగా అతని జీవితం మధ్యలో ఇలా ఆగిపోవటము ఆ తల్లిదండ్రులకి తీరని బాధ మిగిల్చింది. ఎన్నోసార్లు అతనికి చెప్పడానికి ప్రయత్నం చేశారు, ఇలా ఆగిపోతే కరెక్ట్ కాదు, నీ జీవితంలోకి ఇంతకంటే గొప్ప వ్యక్తి ఒకళ్ళు వస్తారు, దేవుడు ఒక వ్యక్తిని మన జీవితంలో నుంచి తీసేశారు అంటే ఇంతకంటే గొప్ప వ్యక్తిని మరొక వ్యక్తిని మన జీవితంలోకి పంపించేందుకే అని అర్థం చేసుకోవాలి, నువ్వు ఇంక ముందుకు అడుగు వేయాలి, ఈ బాధని ఇంతటితో పక్కన పెట్టేసి నీకున్న ఈ బాబుని చూసుకోవటానికైనా సరే నీ జీవితంలోకి ఒక వ్యక్తిని ఆహ్వానించాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పి ప్రయత్నం చేసి విఫలమైపోయి బాధపడుతున్న సమయంలో బాబాకే చెప్పుకొని, బాబా ఈ సమస్య నీ మీదే వదులుతున్నావు తండ్రి, నువ్వే ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తావో, నువ్వు మా జీవితాలను ఏ విధంగా ఒక కొలిక్కి తెస్తావో అంతా నీ మీదే భారం వేస్తున్నావు అని చెప్పేసి బాబా దగ్గర ప్రార్థన పెట్టుకున్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే, ఎవరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే బాబా ఎప్పుడు ఒంటరిగా వదిలేయడండి. అలాంటి ఆపద సమయంలోనే బాబా ఎప్పుడు మనల్ని వెంట పెట్టుకొని ఎలాంటి ఆపద నుంచైనా సరే మనల్ని కాపాడాలి అని మంచి మంచి సంకేతాలని మనకు అందిస్తూనే ఉంటాడు. అవి గ్రహించుకొని ముందడుగు వేయడమే మన ప్రయత్నం అన్నమాట. మన జీవితాన్ని మనమే మన చేతులతో మనకు నచ్చిన విధంగా మలుచుకోవాలి అన్నదే బాబా ఇచ్చే సంకేతాలు. అయితే అతనికి స్వప్నంలో కనిపించి బాబా చెప్పాడంట, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ముందడుగు వేయాలి, నీ జీవితంలోకి రావాల్సిన ఒక వ్యక్తి నీ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ వ్యక్తిని నువ్వు సాధారణంగా ఆహ్వానించగలిగితే నీ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పి తనకి కల్లో కనిపించి చెప్పాడంట. నిజంగానండి, బాబా గారు తలుచుకుంటే కాని పనంటూ ఏది ఉండదు. అంత మొండిగా ఉన్న అతను ఎప్పుడైతే బాబా ఇలా కలలో కనిపించి చెప్పాడో ఇంకా బాబా మాట ప్రకారము తన జీవితంలో అంటే తను ఇంకొక మ్యారేజ్కి ఒప్పుకోవడము, ఆమెను చూడగానే అతనికి ఈ చనిపోయిన భార్య రూపం ఆమెలో కనిపించటము, ఆమెను అతను కొత్తగా చూస్తున్నట్లుగా ఆమె ఎవరు కొత్త పరిచయం లేని వ్యక్తిగా అనిపించకుండా ఎప్పటి నుంచో కూడా తనకు తెలిసిన వ్యక్తిగా, ఎప్పటి నుంచో తన జీవితంలో ఉన్న ఒక వ్యక్తిగా తనకి ఒక ఫీలింగ్ అనేది వచ్చింది. ఇంకా ఆమెకు కూడా అతన్ని కొత్తగా చూస్తున్నట్లు కాకుండా ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలాగా, తనకు తెలిసిన వ్యక్తిలాగా అనిపించిందంట. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని తన వాళ్ళ ఫీలింగ్స్ అంతా కూడా చెప్పుకొని ఒక నిర్ణయానికి వచ్చి మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఆ భక్తుడు ఏంటంటే బాబా ఇచ్చిన ఆ సందేశాన్ని స్వీకరించి బాబా చెప్పిన ప్రకారంగా చేశాడు కాబట్టి అతని జీవితము ఇప్పుడు చాలా సంతోషంగా సాగుతుంది. అంటే బాబా అండి తలుచుకోవాలి కానీ ఎవరి మనసునైనా సరే ఇట్టే మార్చి వాళ్ళ జీవితాల్ని ఎలాంటి దారిలో మలిస్తే వాళ్ళకి మంచి జరుగుతుందో అనేది బాబా తన ప్రకారంగా మలిచి చూపిస్తాడు. నిజంగా అండి, బాబా ఏం చేసినా కూడా మన మంచి కోసమే చేస్తుంటాడు. అలాగే ఈరోజు కూడా బాబా ఎవరి కోసమో ఈ చక్కని సందేశాన్ని అందిస్తున్నారండి. నీ జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ఎవరైనా సరే అది నా ఆజ్ఞ ప్రకారమే వస్తున్నారు. ఆ వ్యక్తిని వద్దు అనకుండా స్వీకరించు. నీ జీవితం మొత్తం మీద ఆ వ్యక్తితో చాలా ప్రయాణాలే చేయాల్సి ఉంది. నీ జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని నేను తీసుకురాబోతున్నానంటూ ఈరోజు మన బాబా గారు ఈ మంచి సందేశాన్ని మనకు అందించారు. సాధారణంగానండి కర్మ చేతిలో ఎలాంటి వారైనా సరే కీలుబొమ్మలు లాంటి వాళ్ళే. అంటే కర్మను బట్టే మన జీవితాల్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అవి సంతోషాలైనా సరే విషాదాలైనా. అయితే సంతోషాన్ని మనం ఎలా అయితే స్వీకరిస్తామో ఇలా కొన్ని విషాదాలు జరిగినప్పుడు కూడా వాటి నుంచి తట్టుకొని ముందుకు వెళ్ళడమే మానవ జీవితం అనేది ఈరోజు మన బాబా గారి సందేశం. మరి ఇవాల్టి వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుందని అయితే అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి.